ఎంతమంది నిజంగా ఈ వర్షంలో ఆరాధించాలని ఆశపడుతున్నారండి? దయచేసి కూర్చుందాం మేడం, దయచేసి కూర్చుందాం.
హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. ఆ హల్లెలూయా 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 ఆహా హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అలసంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. అలసంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా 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 ఆహా హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా.
ఆకాశము నుండి
మన్నాను పంపిన దేవుని స్తుతించెదము. ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్తుతించెదము. నుండి మధుర జలములు పంపిన
ఆ యెహోవాను స్తుతించెదము. బండ నుండి మధుర జలములు పంపిన ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము.
హల్లెలూయా, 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 ఆహా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. ఆ హల్లెలూయా, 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 ఆహా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అలసంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. అలసంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, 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 ఆహా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్తుతించెదము. నుండి మధుర జలములు పంపిన
ఆ యెహోవాను స్తుతించెదము. బండ నుండి మధుర జలమును పంపిన ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము.
హల్లెలూయా, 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 ఆహా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. ఇంకా బిగ్గరగా చెప్తామండి, హల్లెలూయా. ఆకాశము నుండి మన్నాను కురిపించే దేవుడు. మరి ఆకాశం నుండి వర్షం కూడా మనము స్వీకరించాలి. ప్రతిదీ అన్ని మేళ్ళే, అన్ని మేళ్ళు కావాలి అని అంటే దేవుడు అప్పుడప్పుడు వర్షాలు కూడా కురిపిస్తాడు. మరి నిజంగా నిలిచి ఉంటామా, లేకపోతే ఓన్లీ ఆశీర్వాదాలకే దేవుడా, లేకపోతే దేవుడు పంపించే ఈ వర్షాలు కూడా మరి దేవుడు పరీక్షిస్తున్నాడు. అంటే ఉట్టి కేవలం ఆశీర్వాదాల కొరకు, కేవలం దీవెనల కొరకు అన్- నన్ను చూస్తున్నాడా, నన్ను ఆరాధిస్తున్నాడా అని.
రాజా. లైన్ ఆఫ్ అయ్యాడు.
హల్లెలూయా. దయచేసి కూర్చుందాం. మరి ఎంతమంది నిజంగా ఈ వర్షంలో ఆరా